అంటే మీకు ఇప్పుడు ఇన్ జనరల్ గా సార్, మీకు ఈ ఎసిడిటీ తగ్గిపోయింది రాగితో, ఇంకా మీకు ఏ రకమైన కంప్లైంట్స్ లేవా బాడీలో?
అవును. నాకు వచ్చినాయి, అదే చెప్తా ఉండేది. నాకు ఎప్పుడు జలుబు, ఎప్పుడు తుమ్ములు ఉండేటివి. ఒరే నాయన ఎట్రా ఈ తుమ్ములు పోయేది? నా మ్యారేజ్లో కూడా తుమ్ముతానే ఉన్న జలుబు, నోస్ బ్లాక్ ఎప్పుడు తుమ్ములే. దానికి డాక్టర్లు ఈ యాంటీ హిస్టమైన్స్ ఏమేమో ఇచ్చినారు, ముక్కు ఏదో పంచర్ చేసినారు, ఏం పోలే. ఈ ఫుడ్ తిన్నాక పోయింది అసలు. ఈ ఫుడ్లు రాగి జావా, ఆ దేశీ బియ్యము, పాలిష్ పట్టని బియ్యము, నువ్వులు ఉంటలు, పల్లీలు ఉంటలు, ఇట్లా న్యాచురల్ ఫుడ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ వాడి నాన్ వెజ్ నిలిపేసి ఈ వెజిటేరియన్ ఫుడ్, పొద్దున్న లేచి పరిగెత్తేది, running, blood circulation, more close to nature కాబట్టి కొంచెం అన్నిటి మీద లవ్, ఆ కుక్కల మీద, చిన్నపిల్లలతో మాట్లాడడం, ఇవన్నీ చేసుకుంటా వస్తే అది life is beautiful.
ఇది రాగి జావా. Yes, but మీరు దాని లైఫ్ బ్యూటిఫుల్ గా మీరు దాన్ని పెయింట్ చేసుకున్నారు మీ లైఫ్ ని మీరు. బట్ అలాగ అందరికీ సాధ్యం కాదు కదా ప్రసాద్ గారు.
అందరికి సాధ్యమేది కాదు ఇది. మీరు తినేటప్పుడు మీ కుక్కకో అంత భోజనం వాడు పక్కన పెట్టేదానికి, మీరు మంచిగా ఉంది మీరు తినే ఫుడ్, అమ్మ అందరూ తిన్నారా అని అడిగి కొంచెం తక్కువ వేసుకునేదానికి, మీరు వెళ్ళేటప్పుడు చీమలు దారిపోతా ఉంది అది దాటుకొని పోయేదానికి, ఆ పిచ్చుకలకి ఎండలో ఉండేటప్పుడు పగిలిపోయిన మట్టి కుండలో నీళ్లు పెట్టేదానికి, మీ అమ్మమ్మకు వచ్చేటప్పుడు ఏదైనా మామిడి పండు తెచ్చేదానికి ఖర్చు ఏముందండి? పెయింట్ చేసుకోవాలంటే పెద్దగా ఇన్ని బుక్కులు చదవనక్కర్లే. లైఫ్లో మీకు వచ్చే అదే చెప్పింది రమణ మహర్షి గారు, నిన్ను నువ్వు తెలుసుకో అంటే నీ మనసే ఫ్రెండ్లీగా ఉండు చెప్తాను కదా అన్నీ అది.
అవును
దాన్ని పక్కన పెట్టి సాయంత్రం ఫ్రెండ్ ఎప్పుడు వస్తాడా మందు కొడదామా అనే దాని మీద నీ భార్య చెప్పిన పనులు, నీ ఆఫీసులో చెప్పిన పనులు అన్నీ వదిలేస్తాడు కదా. చాలా చాలా ఇంపార్టెంట్ వదిలే అది మాత్రం వంద సార్లు గుర్తుకొస్తుంది.
అవును.
ఎట్లా ఇంట్లో అబ్బాయికి మందు తీసుకోవాలా, ఏదో చేయాలి ఇంపార్టెంట్, అది ఎట్లా మర్చిపోతావు?
ఉమ్,
నీతో నువ్వు లేవు. పాపం అది వంద సార్లు చెప్పి, ఒరే పిల్లాడికి మందు, ఇంట్లో బియ్యం అయిపోయినాయి తీసుకోవాలా, ఇంకోటి ఏదో ఏదో ఇష్యూస్ చాలా సీరియస్గా ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టి ఇది ముందర పెడతా ఉంది. అది ఇంకోటి ఏదో అదే అది మంచి చెడ్డ అని కొన్ని సినిమాలు వచ్చాయి కదా పాతది, మనిషిలోనే ఇది అది రెండు ఉంటాయి, యాంగిల్స్ ఉంటాయని.
అవును.
నువ్వు దీని పక్కన ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటే అది చూస్తూ ఉంటుంది, ఆ చెత్త చెడ్డ అనేది చూస్తూ ఉంటుంది. రే ఏంద్రా వీడు పొద్దున్న లేచి పరిగెత్తాడు, షటిల్ పోతున్నాడు, చెత్త తినడంలే, ప్రాణాయామం చేస్తాడు, హ్యాపీగా ఉన్నాడు, ప్రాబ్లమ్స్ వచ్చినటువంటి సాల్వ్ చేసుకుంటాడు, లేదా పక్కన పెట్టేస్తాడు, ఏంద్రా వీడిని ఎట చేయాలని అది ఆలోచిస్తూ ఉంటుంది. దాన్ని నువ్వు గమనిస్తూ ఉండాల. అమ్మా నువ్వు ఉండు, నీ పాటికి నువ్వు ఉండు అని చెప్పి దాన్ని పక్కన పెడితే అప్పుడు లైఫ్ అర్థమైతా వస్తుంది. లైఫ్ అర్థమైతే ఏమవుతుంది, చిన్న చిన్న పనులు నీ చేతిలో ఉండేట్టు చేసుకొని హ్యాపీగా ఉంటావు. బెడ్షీట్ మడత పెడతావు, అరే బాత్రూమ్ కడుగుతావు, నీ భార్య చెప్పిన నువ్వు నాలుగైదు వస్తువులు ఏదో కరెక్ట్గా తెస్తావు, ఆడ మీ ఫ్రెండ్కి ఏదో ప్రామిస్ చేయడం వాడికి ఏదో పంపించాలో పంపిస్తావు, ఇవన్నీ జరుగుతాయి కదా, హ్యాపీగా ఉంటావు.
ఉమ్,
నీ వల్ల కాందేది, నువ్వు ఫేర్గా బాగా సినిమాలో సినిమా యాక్టర్ అయిపోవాలా, నువ్వు ఏదో హీరో అయిపోవాలా, అది అందరూ దేశమంతా నిన్ను ప్రేమించి నీ గౌరవం రావాలా, నీ ఆఫీసులో నీ ప్రమోషన్ చేయాలా, నీకు అంత నీకు వీలు కానివన్నీ ముందర పెట్టుకుంటావు.
ఉమ్,
నీ ప్రమోషన్ వచ్చేదానికి మొన్ననే స్కేల్ టూ అయింది, స్కేల్ త్రీ నాలుగేళ్ళు పడుతుంది. ఎప్పుడు ఎట్లా రావాలా స్కేల్ త్రీ ఏది రావాలా, వాడు పోయి వీడిపోతే వీడిపోతే ముగ్గురు దాటితే వాడు యాక్సిడెంట్ చచ్చిపోతే నేను, అరే ఎట్రా వాడు యాక్సిడెంట్ ఏమేమో ఊహించుకుంటావు కదా.
అవునండి.
ఆ, పెళ్లికి ముందర నా భార్య ఎదురు వస్తా ఉండింది, పెళ్లికి ముందర ఎదురు వస్తారు, పిల్లలు పుట్టాక వాళ్ళ కోసం చూడాలి, నీతో ఉండేదానికి వీలు కాదు అది నువ్వు అర్థం. సో అట్లా ఏవి నీకు వీలు కాదు, మీ కొడుకు పుడతాను వాడి ఐఐటి గురించి ఎట్లా ఆలోచిస్తూ ఉంటావు, వాడికి ఇంకా టైం ఉంది కదా, వాడి బాల్యాన్ని చిదిమేయకుండా మీరు వాడిని హాయిగా ఆడిచ్చి వాడిని బా- వాడిని వాడిని ఆ, వాడి చైల్డ్హుడ్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు. వాడు వాడి పిల్లలతో ఆడుకుంటా, నువ్వు వాడితో ఆడుకుంటా, నువ్వు ఎంజాయ్ చేయొచ్చు వాడితో, వాడిని నీతో ఎంజాయ్ చేయదు కాదు, వాడితో నువ్వు ఎంజాయ్ చేయొచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునండి.
అవన్నీ నీ చేతిలో ఉన్నాయి, వాటిని వదిలేసి నీ చేతిలో లేని ముందర పెట్టుకుంటావు. అదే జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పేది, నీవు నువ్వు ఎప్పుడు ఆలోచించేది నీది సాల్వ్ కాని ప్రాబ్లం వచ్చి నీవు సాల్వ్ చేయగలిగే ప్రాబ్లమ్స్ పక్కన పెడతా. చూసుకోండి ఎవరైనా ఒక అరగంట అబ్జర్వ్ చేయండి మీరు.
అవునండి, కరెక్ట్.
నువ్వు మెడిటేషన్ చేసినప్పుడు కూడా అంతే, ఏం చేస్తా ఉంటావు, శ్వాస మీద ధ్యాస పెట్టరా అంటే సర్రని పోయి ఆ కారు కొనాలనుకుంటే అదేమైందో, అదే డబ్బులు కట్టావు, అరే కాదు అది వచ్చినప్పుడు వస్తుంది, నాకు కూడా వస్తుంది, నేను నవ్వుకుంటా, ఒరే నేను నేను నవ్వుకుంటా ఉంటా, అట్లా వచ్చి అట్లా వస్తా ఉంటది, నేను నవ్వుకుంటా.
ఉమ్, ఉమ్, ఓకే.
మన నేనేమి రమణ మహర్షి కాదు, పెద్ద
జిడ్డు కృష్ణమూర్తి కాదు.
కాదు కదా. సో ఏదో నవ్వుకుంటా ఉంటా, ఏదో నా ప్రయత్నం నేను చేసుకుంటా ఉంటా.
కానీ ఇప్పుడు మీ మీరు చె- మీరు చెప్పిన దాంట్లోనే ఉందండి, ప్రపంచం హైదరాబాద్ లో మీరు ఏ కార్నర్కి వెళ్ళినా బిర్యానీ సెంటర్, హైదరాబాద్ బిర్యానీ, చార్మినార్ బిర్యానీ, ఇవి కాక మళ్ళీ దస్ నంబరీ బిర్యానీ, కళ్యాణి బిర్యానీ, ఆ, మార్కెట్ మార్కెట్ అంతా బిర్యానీ మీదే నడుస్తున్నదండి. కోట్ల వ్యాపారం జరుగుతుంది దాని మీద. అసలు దానికి దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని దాని మీద ఎవరికి ఒక రకమైన స్టడీ లేదు కదా.
ఇప్పుడు అబ్జర్వేషన్ అండి, వెరీ సింపుల్ అండి. నేను అసిడిటీతో బాధపడినా, చాలా సార్లు భోజనం తినాలా, ఆకలి తినలేను, మండిపోతా ఉంటుంది, లోపల ముద్ద దిగదు.
ఉమ్, ఉమ్, అవును.
మరి ఏంటి ఈ ఎక్స్పీరియన్స్, ఇంత దరిద్రమైన ఎక్స్పీరియన్స్ చాలా రోజులు బాధపడినా ఏడ్చుకుని తినలేను, ఏడ్చుకునే రోజులు ఉన్నాయి. వా దాని నుంచి బయటపడిన రాయిజావుతో, నా ఫుడ్తో, నా అరికలతో, నా రా- రాగి ముద్దతో, నా జొన్న రొట్టెలతో, నా ఫుడ్ హ్యాబిట్స్తో టూ టూ అవర్స్ తినమని చెప్పిన డాక్టర్ని thirty six hours without food ఉపవాసం ఉంటా. ఇప్పుడు కూడా లాస్ట్ ఏకాదశి కూడా ఉపవాసం ఉన్నాను, త్రీ డేస్ ఫోర్ డేస్ ముందర.
ఉమ్,
అంటే ఈ రోజు సాయంత్రం నిలిపేస్తే గూట్లో దీపం నోట్లో ముద్ద, అంటే గూట్లో దీపం పెట్టేది ఆరు గంటలకి అనుకోండి, ఇప్పుడు కాదులే, ముందు గూట్లో దీపం
ఉమ్, ఉమ్, ఉమ్.
నెక్స్ట్ రోజు అంతా ఏమిలే. ఆ నెక్స్ట్ రోజు పొద్దున అంటే thirty six hours no food, ఒకసారి ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే సిక్స్టీ అవర్స్ కూడా ఫుడ్ లేకుండా ఉన్నాయి. మరి డాక్టర్ చెప్పింది ఎక్కడ ఏ బుక్కుల్లోనే లేదే, నీ మండిపో అయిపోతుంది, నీ పొట్టంతా యాసిడిటీ ఆపరేషన్ అనే లెవెల్కి వెళ్ళిపోతామని చెప్పి మరి లేదు, పోయింది. సో బుక్కుల్లో లేనివి నీ ఎక్స్పీరియన్స్ ఉండేటివి చాలా ఉన్నాయి ప్రపంచంలో.
ఉమ్.
అది వేదాల్లో ఉందా, పెద్దోళ్ళ దగ్గర ఉందా, మీ పూర్వీకుల దగ్గర నేర్చుకుంటారా, లేదో బిచ్చగాని దగ్గర నేర్చుకుంటారా, ఓ మీ దగ్గర పనిచేసే రిక్షావాని దగ్గర నేర్చుకుంటారా, ఏదైనా చేయండి, ఓపెన్గా ఉండండి. బుద్ధం శరణం గచ్చామి అన్నాడు అంటే బుర్ర పెట్టండి. ఎవరు చెప్పినా వినదగుని ఎవరు చెప్పినా సుమతి శతకం, కానీ నీ బుర్ర కూడా నువ్వు పెట్టాలి, చాలా ఇంపార్టెంట్ కదా.
అవునండి, తప్పకుండా.
మూడు రోజుల్లో మీ పొట్ట మాయమంటే ముప్పై ఏళ్ళు మించిన పొట్ట మూడు రోజులు ఎట్లా మాయమవుతుంది? ఈ కషాయం దాకు ఆ కషాయం కుదరదు, కష్టపడాలా.
మన ఆ యాడ్లు ఎక్కువైపోయాయి కదండి ఇప్పుడు ఇవాళ రేపు యూట్యూబ్ లో కానీ రీల్స్ లోని షార్ట్స్ లో.
అందుకనే మీరు చెప్పిన బిర్యానీలు కూడా అదే ఆన్సరు. ఆ బిర్యానీలు తిన్నాక వాళ్ళకి ముందే తెలుసు, గ్యాస్ మాత్రలు పెట్టుకుంటారు, పెప్సీ తాగుతాడు, బేవని దేపుతాడు, ఎదుగుతాడు, జలసలు వేసుకుంటాడు, పెట్టపురుగులు వేసుకుంటాడు.
ఉమ్.
ఒక కోడి మింగేస్తే పాము, పాము కోడిని మింగేస్తే ఊపిరాడదు, దానికి కష్టం. అది పొట్ట ఇటు దొల్లుతుంది, అటు దొల్లుతుంది, అటు తాగేసినాక ఆయాసపడతాడు, చెమట పడుతుంది, తుడుచుకుంటాడు, పెట్టపురుగులు. అరే అంత కష్టమైతా ఉంటే ఎందుకు తినాలరా నాయన? అది నీ ఎక్స్పీరియన్స్ కదా. సండే అయితే అందరికీ అదే ఎక్స్పీరియన్సే. సెల్ స్విచ్ ఆఫ్ చేసి అది చేసి ఏమే కొంచెం వేడి నీళ్ళు పెట్టి అంటాడు, ఆమె కూడా కింద దొరుకుతూ ఉంటుంది. తినేస్తే ఎనర్జీ రావాలి, ఎనర్జీ పోయేది ఏంటండి? పొద్దున్న తిన్నా నేను, ఇది మూడో స్టూడియో చూడు ఎట్లా ఉండదు, నీళ్లు తాగినా అంతే, no coffee, no tea, no green tea, nothing. అరే నా లైఫ్ స్టైల్ ఎంత బాగుందండి, I respect my self. అదే పుష్ప సినిమా వాడు వెనకాల తట్టుకుంటాడు కదా,
<laughs>
నిన్ను నువ్వు నీ పని నువ్వు తట్టుకోవాలా, నీతో నువ్వు ఉంటే అది పాసిబుల్.
ఎస్,
ఎవరి దగ్గర నువ్వు క్లాప్స్ కొట్టాలంటే నువ్వు పెద్ద హిమాలయాలు ఎక్కాలా, పరిగెత్తాలా, ఏమేమో చేయాలా, ఫస్ట్ ఉండాలా, రేస్ ఆడాలా, షటిల్ ఆడాలా, బాగా ఆడాలా, పివి సింధు గారిలాగా ఇదిలాగా ఆడాలా, అందరికి వీలు కాకపోవచ్చు కదా.
అందరికీ వీలు కాదు కదండి.
ఇప్పుడు నీ అసిడిటీని, నీ అల్సర్ని, నీ హ్యాపీనెస్ని నీ చేతిలో ఉండేది నీ చేతిలో ఉంది కదా.
ఉమ్.
మీ పిల్లలతో పది నిమిషాలు అరగంట బాగా మిందెక్కించుకొని పైన ఎక్కించుకొని ఈ ఆట ఆ ఆట, దొంగ పోలీస్ ఆట, గుర్రం ఆట ఆడ పిలుచు అది పాసిబుల్. మీ ఫ్రెండ్ దగ్గర పోయి ఒక రోజు వాడిని హెల్ప్ చేసి వాడికి ఏదో అవసరం ఉంటే నీ చేతిలో హ్యాపీగా ఉండొచ్చు కదా నువ్వు.
అవును.
ఈ హ్యాపీనెస్ కోసం నేను నెంబర్ వన్ అయిపోవాలా, వెయ్యి కోట్లు సంపాది ఎందుకురా స్వామి? ట్రై చేయి, చేసుకునే వాళ్ళు చేసుకొని నీకే తెలిసిపోతుంది నీకు కాదురా అది, నీ వల్ల కాదు వెయ్యి కోట్లు సంపాదించి అనుకో.
ఉమ్.
బయట వచ్చేసి నీవు హ్యాపీగా ఉండేదానికి ఇంకా వంద ఉన్నాయి ఆపర్చునిటీస్, అవి చేసుకోవచ్చు కదా.
ఉమ్.
మీ మీ నాయనమ్మతో ఇష్టం నీకు, మీ నాయనమ్మ అంటే నెలకోసారి మీ నాన్నమ్మ దగ్గర పోయి ఒక రోజు గడిపేసి వస్తే అది ఆ రోజు ఆమె కానీ అవన్నీ ఉన్నాయి కదరా స్వామి.
అవును.
అవన్నీ నువ్వు వెయ్యి కోట్లు సంపాదించినాక మళ్ళీ నేచర్ క్యూర్ కడతా, మళ్ళీ ఓల్డేజ్ హోమ్ కడతా, మళ్ళీ గుడి కడతా అంటే ఎప్పటికి రా వెయ్యి కోట్లు నువ్వు అరవై ఏళ్ళు వస్తుంది. అప్పుడు నీ కళ్ళు కాళ్ళు కనపడవు. అప్పుడు నీ చేతులు కూడా నీ ఫైనాన్స్ కూడా నీ నీ తాళాలన్నీ ఎవరో పెరుక్కుంటారు, కోడ కోడలు అల్లుడు పెరిగి అయిపోయి నీకు అది ఏమి కాదు.
నువ్వు బాగుండేటప్పుడే, నువ్వు యాక్టివ్ ఉండేటప్పుడే నువ్వు ఏమన్నా చేయాలంటే పది రూపాయలు చేస్తావో దానము, వంద రూపాయలు చేస్తావు, ఏం చేస్తావు అప్పుడే చేయాలి. నువ్వేదో టార్గెట్ పెట్టుకొని నేను రిటైర్ అయినాక ఏం కుదరదు. ఈ రోజు నువ్వేం చేయగలవు, ఈ రోజు నువ్వు ఐదు రూపాయలు పెట్టి మీకు ఒక బిస్కెట్ వేస్తే అది నీకు తృప్తినిస్తుంది డైరెక్ట్గా.
ఎగ్జాక్ట్లీ అండి,
అది నీ వల్ల అయ్యేది. ఆ చిన్న చిన్న పనులు చేసుకొని ఆనందం పొందొచ్చు.
అవును. బట్ ఈ బిర్యానీ అనే ఒక కాన్సెప్ట్ మీద ఈ వైడ్ స్ప్రెడ్ గా మార్కెట్ లో దాని మీద మీ తాలూకు సూచన ఏంటంటే?
అదే నేను చెప్పేది. అదే ఇప్పుడు అదే నేను చెప్పింది ఎక్స్పీరియన్స్. నేను జొన్న రొట్టెలు తిన్నప్పుడు, నేను రాగి జావ తాగినప్పుడు, నేను రాగి ముద్ద తిన్నప్పుడు, రైట్ ఫుడ్ తిన్నప్పుడు, ఆరికలతో పొంగల్ తిన్నప్పుడు, సాయంత్రం వరకు జంపింగ్ విత్ జాయ్ లాగా ఇట్లా రోజంతా ఉండే ఎక్స్పీరియన్స్ ఉంది నాకు.
Hmm. ఉమ్,
అసిడిటీ ఉండేటప్పుడు బిర్యానీ తిన్నప్పుడు, నేను నాన్ వెజ్ తిన్నప్పుడు నాకు ఎట్లుండింది మంట, ఏమో గంట తర్వాత మంట అవుతుంది, సాయంత్రం నాలుగైతే మండిపోతుంది, అర్ధరాత్రి మెలకు వచ్చేస్తుంది, నిద్ర పట్టదు. అప్పుడు బిస్కెట్ తిని నీళ్లు తాగితే మళ్ళీ అరగంట నిద్రపోవచ్చు. అరే ఆ బాధలన్నిటి కోసం దాన్ని వదిలేనా? అందుకని ఎవరైనా వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఫీల్ కావాలా.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.